రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు సోదరులకంతే పెద్ద శుభవార్త అనమాట. రైతుబంధు పైసలైతే అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడే ఎవరైతే రెండు, మూడు, నాలుగు, ఐదు అలానే ఆరు, ఏడు ఎకరాల కోసం రైతుబంధు వెయిట్ చేస్తున్నారో నిన్ననే మీ అందరికీ రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేశారనమాట. మీరందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ వీడియో కింద కామెంట్ చేయండి అనమాట, మీకు ఇప్పటివరకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఒకవేళ మీకు రాకపోయి ఉంటే మాత్రం మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి అయితే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేసి, అలానే మీది ఏ జిల్లా అని చెప్పేసి కూడా తప్పకుండా అందరైతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చేస్తే మీకు పడని వారికి ఎప్పుడు పడతాయని చెప్పేసి నేనైతే స్పష్టంగా చెప్తానమాట. అయితే ఇక్కడ మెయిన్గా రైతుబంధు విషయంలో నిన్న ఎనిమిది ఎకరాల వరకు పడ్డట్టు మనకి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికి చూపిస్తాను ఇప్పుడు నిన్న ఎన్ని ఎకరాల వరకు పడ్డాయని చెప్పేసి. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద అందరైతే ఒకసారి లైక్ సింబల్ ఉంటుంది, ఒక లైక్ చేసి మిగతా మీ రైతు సోదరులకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఈ ఇన్ఫర్మేషన్ అయితే, నిన్న రైతుబంధు డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి. నిన్న చాలా వరకు రైతుబంధు డబ్బులు అయితే పడ్డాయన్నమాట. నిన్న ఎవరైనా సరే ఇంకా మన వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి. నిన్న వీడియోలో వచ్చేసి కూడా చాలామంది రైతు సోదరులు అయితే కింద కామెంట్లు పెట్టారు, అన్న మాకు ఐదు ఎకరాలు వచ్చేసాయి, అన్న ఆరు ఎకరాలు మా ఖాతాలో జమ చేయడం జరిగింది, అన్న ఏడు ఎకరాలు నల్లగొండ మా ఖాతాలో డబ్బులు పడ్డాయని చెప్పేసి చాలామంది అయితే చెప్పారు. ఒకసారి మీరందరూ చెక్ చేసుకోండి అనమాట. నిన్నటితో డబ్బులు అయితే చాలామందికి అయితే పడ్డాయి. ఒకవేళ మీకు పడ్డాయా లేవో అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే మీరు అందరి ఖాతాలు చెక్ చేసుకోండి. పడకపోతే మాత్రం కామెంట్ చేయండి. అయితే ఇక్కడ చూసుకుంటే పది ఎకరాలు పడ్డాయని చెప్పేసి చాలామంది రైతులు కూడా కామెంట్లు చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ హైదరాబాద్ జిల్లాలో పది ఎకరాలు అయితే డబ్బులు అయితే పడ్డాయి. అలానే ఇక్కడ నకిరేకల్ జిల్లా, నల్గొండ జిల్లా, అలానే ఇక్కడ నల్లగొండ జిల్లా వాళ్ళకి కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే నిన్న పడ్డాయి అనమాట. ఐదు ఎకరాలు నిన్న పడ్డట్టు నల్లగొండ జిల్లా వాళ్ళైతే చాలామంది అయితే పెట్టారు. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే డబ్బులు అయితే కొంతమందికి పడ్డా సరే మెసేజ్ అయితే రావట్లేదు. ఇక్కడ చూసుకోండి, మెసేజ్లు అనేవి రావట్లేదు అని చెప్పేసి మన రైతు సోదరులే కామెంట్లు పెట్టారనమాట. మీకు అది కూడా చూపిస్తాను. అన్న అమౌంట్ పడ్డా సరే రైతుబంధు సంబంధించి అమౌంట్ పడితే మాత్రం మెసేజ్ అయితే రావట్లేదన్నా అని చెప్పేసి మన రైతు సోదరులే చెప్తున్నారన్నమాట. చాలామందికి అంట డబ్బులు పడ్డాయంట కానీ మెసేజ్లు అయితే రావట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెప్పారు. ఆ మెసేజ్ అనేది ఇలా మీకు అందరికైతే ఇలా రావాలన్నమాట. కానీ ఇలాంటి ఇలా తెలంగాణ రైతుబంధు యాసంగి పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకైతే ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి మనకైతే తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఇలా మనకైతే ఒక మెసేజ్ అయితే రావాలి రైతుబంధు డబ్బులు పడేటప్పుడైతే. కానీ చాలామందికి ఇట్లా మెసేజ్లు అయితే ఏముండట్లేదంట, ఖాతాలో డబ్బులు చూస్తే డబ్బులు పడైతే ఉంటున్నాయంట. సో అందుకే చాలామంది చెప్పినట్టుగానే మీరు డబ్బులు అనేవి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు ఖచ్చితంగా మీ ఖాతాలో జమ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు పడకపోతే మాత్రం అప్పుడు ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి అనమాట మీరందరైతే. అయితే అలానే ఇంకోటి ఏంటంటే రైతుబంధు విషయంలో మనకి ఇంకొక ప్రభుత్వం స్పష్టత ఏమని ఇచ్చిందంటే, ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళందరికైతే ఈసారి నుంచి రైతుబంధు అనేది ముందుగానే అందించట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అలానే మీరు ఇక్కడ చూసుకోండి, రైతుబంధు విష్ మీకు డబ్బులు పడాలంటే మీ ఖాతాలో ఉన్న వివరాలు అయితే ఖచ్చితంగా అన్నీ కరెక్ట్గా ఉండాలి. మీ ఖాతా వివరాలైనా, మీ బ్యాంకు బుక్ వివరాలైనా, అలానే మీది భూమి పట్టా యొక్క బుక్ అయినా, వీటన్నిటిలో ఆధార్ కార్డులో అయినా అన్ని డీటెయిల్స్ అనేవి అయితే సేమ్ ఉండాలన్నమాట. అంటే మీ పేరు ఇప్పుడు ఆధార్ కార్డులో ఒకటి, బ్యాంక్ పాస్బుక్లో ఒకటి ఉండి, అలానే భూమి పట్టా మీద ఒక పేరు అట్లా ఉంటే మాత్రం మీకు డబ్బులు అనేది అయితే రాదనమాట. రిజెక్ట్ అయిపోతుంటాయి అమౌంట్ అనేది. సో అలా ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే అమౌంట్ అయితే రాదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీ నేమ్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోండి. మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఏమైనా తప్పులు పడ్డాయా అని చెప్పేసి ఒకటికి పదిసార్లుగా అయితే చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ అలానే చూసుకుంటే ఒక మన రైతు సోదరులకి మన ఛానల్ నుంచి పెట్టారనమాట. సర్నేమ్ తప్పు పడడం వల్ల అమౌంట్ అనేది రిజెక్ట్ అయింది. డీటెయిల్స్ కరెక్ట్ చేసి మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్కి పంపించాము. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే సర్నేమ్ అంట, ఇంటి పేరు తప్పు ఉండడం వల్ల అమౌంట్ అనేది రిజెక్ట్ అయిందంట. అయితే మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్కి అయితే పంపించాము అని చెప్తున్నారు. అతను కరెక్ట్ చేసి పంపించాడు. అలా చేసి ఫోర్ డేస్ అవుతుంది. మరి నా అమౌంట్ పడతాయా, రిప్లై ఇవ్వండి. అయితే ఇక్కడ చూసుకుంటే అమౌంట్ తర్వాత కరెక్ట్ చేసి అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే పంపించాడంట. అయితే అమౌంట్ పడతాయా అని చెప్పేసి ఫోర్ డేస్ బ్యాకే అతను మెసేజ్ అయితే చేయడం జరిగిందనమాట. అయితే ఈ పాటికల్లా అతనికి రైతుల బంధు డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి అతను కామెంట్లు కూడా మొన్న అయితే చేశారనమాట. ఏడు ఎకరాలకు రైతు బంధు డబ్బులు అయితే పడ్డట్టు కూడా ఆయన కామెంట్ చేశారు. అందరికీ ఇలా డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా లేకపోతే మీరు ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర అయితే కరెక్ట్ చేసుకొని అవన్నీ పంపించాల్సి అయితే ఉంటుందన్నమాట. కరెక్ట్ చేసుకుంటేనే మీకు రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. లేకపోతే అమౌంట్ అనేది ప్రభుత్వం అయితే పడనివ్వదు, అంటే రిజెక్ట్ చేస్తుంది అనమాట. అప్పటి వరకు కూడా మీకు డబ్బులు అయితే పడవు. అందుకనే ఏమైనా డీటెయిల్స్ అనేవి రాంగ్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. లేకపోతే తర్వాత మీకే ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. రైతు బంధు పైసలపై ఇక్కడ చూసుకుని రైతు బంధుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. రైతు బంధు ఆర్థిక సాయం పంపిణీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సీజన్కు ముందుగా కాకుండా మధ్యలో లేదా చివరిలో డబ్బులు జమ చేయడానికైతే యోచిస్తుంది. అప్పుడు ఎవరైనా సాగు చేశారో తెలుస్తుంది సర్కార్ అయితే ఆలోచన. ఇది కూడా ఐదు ఎకరాల లోపు రైతుల వారికే అందిస్తున్నట్టు సమాచారం. అధికారులు ఇప్పటికే శానిటైజ్ ఇక్కడ చూసుకోండి లెక్కలు తీయించినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ రైతు బంధు రైతు భరోసా విషయంలో ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ రైతు బంధు వచ్చేసి మనకి సీజన్కు ముందు కాకుండా సీజన్కు మధ్యలో లేదా సీజన్కి చివరిలో అయితే మేమైతే రైతు బంధు ఇస్తాం. అప్పుడు మనకి ఎవరెవరైతే సాగు చేస్తున్నారో లేదో అని చెప్పేసి తెలుస్తుంది. దీనివల్ల చాలా వరకు డబ్బులు అయితే మిగిలే అవకాశాలు అయితే ఉంటాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇది ఒక కొత్త అప్డేట్ అయితే తెచ్చిందనమాట. ఈసారి నుంచి తప్పకుండా మీ అందరికీ రైతు బంధు అమౌంట్ అనేది అయితే సీజన్ తర్వాతే డబ్బులు అయితే పడతాయి, ముందుగా అయితే పడవన్నమాట. ఇంకా మీకు రైతు బంధు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట, ఈ రైతు బంధు డబ్బులు ఈసారి నుంచి ఎలా పడుతున్నాయని చెప్పేసి. మీ అందరికీ ముందుగానే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. అలానే రైతు బంధు ఇవ్వడం ఇక్కడ చూసుకోండి కుదరదు అని చెప్పేసి చెప్తున్నారు. రైతు భరోసా విషయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఐదు ఎకరాల లోపు ఉన్న దాదాపు అరవై రెండు లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే అందించాం. అయితే ఇక్కడ భవిష్య భవిష్యత్తులో రైతు భరోసా పథకం గట్టు చెట్లు లేని ఇవ్వడంతో కుదరదు. వ్యవసాయ భూమి ఉన్నవారికే దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఆల్రెడీ ఐదు ఎకరాల లోపు వారికి మేమైతే రైతు బంధు అయితే అందజేసామని చెప్పారు. ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తాం. అది కూడా సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు మాత్రమే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రైతు బంధు అయితే ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీన్ని బట్టి ఏంది అంటే ఇక్కడ రైతు భరోసా డబ్బులు అనేవి మీకు రావాలంటే తప్పకుండా ఐదు ఎకరాల లోపు మీరు కౌలు చేసి అయితే ఉండాలి. అలానే ఆ కౌలు చేసిన భూమి అనేది సాగు చేస్తూ ఉండాలి. ఓకేనా? సాగు చేసి ఉన్న వాళ్ళకి మాత్రమే ఐదు ఎకరాల లోపు ఉంటే ఎకరానికి పదిహేను వేల చొప్పున రైతు భరోసా మీకైతే ఇస్తాం. వారు మీరు మాత్రమే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన వెంటనే మీరైతే చేసుకోవచ్చు దరఖాస్తు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అర్థమైందా? అంటే ఎవరైతే ఇప్పుడు రైతు భరోసా కావాలనుకుంటారో మీరు మాత్రం తప్పకుండా అయితే మీరు ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవి కూడా వచ్చేసి మీరు ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలి, సాగు చేయాలన్నమాట. అప్పుడైతే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకొని ఆ డబ్బులు అనేవి అయితే మీకు ఎకరానికి పదిహేను వేల చొప్పున అయితే వస్తాయి. లేకపోతే అమౌంట్ అనేది అయితే రాదనమాట. ఇది రైతు భరోసా సంబంధించి అయితే. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఇంకా ఈ వీడియోని అందరికైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికైతే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. రైతు భరోసా గురించి మీ అందరికి కూడా స్పష్టత వచ్చింది అనుకుంటున్నాను. రైతు రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను. త్వరగా వెళ్ళైతే చూడండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో మీ అందరికీ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఆ రైతు రెండు లక్షల రుణమాఫీ గురించి స్పష్టంగా పెట్టాను అనమాట. ఎన్ని లక్షలు తీసుకుంటే మీకు ఎంత పడుతుంది ఏంటి అని చెప్పేసి అవన్నీ వివరాలు అనేవి నేను అక్కడ పెట్టాను. మీరు చూస్తే మీ అందరికీ అక్కడ తప్పకుండా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీరు అక్కడ కూడా కామెంట్ చేయండి, ఏమని మీకు ఏమైనా అర్థం అయినా కాకపోయినా అని చెప్పేసి కామెంట్ చేస్తే నేను మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్తాను అన్నమాట దాని గురించి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. రైతు బంధు అయితే తప్పకుండా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఏప్రిల్లో మనకి చివరి వారంలోపు రైతు బంధు డబ్బులు అయితే మొత్తం అయితే ఖాతాలో జమ చేస్తారు. ఒకవేళ పడ్డవాళ్ళు ఎవరైనా ఉండి ఇంకా రైతు భరోసా గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళైతే రైతు భరోసా అనేది కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఇంకొక ఐదారు రోజుల్లో అయితే మనకైతే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. వచ్చే వారంలోపు రైతు భరోసా అప్లికేషన్ కొనసాగిన వెంటనే మీ అందరికీ చెప్తాను ఎలా అప్లికేషన్ చేసుకోవాలని చెప్పేసి. ఆ అప్లికేషన్ వివరాలు ఏంటి ఏవేంటి అని చెప్పేసి నేను చెప్పిన తర్వాత వెంటనే మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుందన్నమాట.
ఇంకా రైతుకి ఏ ఇబ్బంది ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. దేని గురించి అయినా సరే నేను తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇచ్చి దాని గురించి స్పష్టంగా చెప్తానమాట. జాయిన్ కాకపోతే త్వరగా వెళ్ళైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే నేను అందిస్తున్నాను. ఆ గ్రూప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. Thanks for watching. Thank you guys.